అట్టహాసంగా అరకు కూటమి పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత నామినేషన్ వేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఫగన్ సింగ్. పార్వతీపురం మన్యంలో కొత్తపల్లి గీతకు బ్రహ్మరథం పట్టి మన్యం ప్రజలు పార్వతీపురం పాత బస్టాండ్ నుంచి కలెక్టరేట్ వరకు రోడ్ షోగా వెళ్లిన గీతకు దారి పొడవునా ప్రజల నీరాజనాలు పలుకుతూ దారి పొడవునా ప్రజల నీరాజనాలు, మన్యంలో రెపరెపలాడిన కూటమి జెండాలు.
గుర్తు మన ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు, మన ఎమ్మెల్యే అభ్యర్థి గుర్తు. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.
గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎంత దారుణంగా ఉందో. మన కేంద్రంలో ఉన్న bjp అలాగే నరేంద్ర మోదీ గారు ఈ రోజు మన ఇండియాని విశ్వ గురువులా పెట్టాలని చూస్తుంటే మన రాష్ట్రం అయితే అధోగతి పాలైన పరిస్థితి, ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. మన మేనిఫెస్టోలు ఈ రోజు సామాన్య ప్రజల మేనిఫెస్టో ఉంటే మన రాష్ట్ర ప్రభుత్వం మనందరం కూడా ముందుకు సాగడానికి ఈ రోజు మీ వెంట నేను ఉంటాను. రాష్ట్ర భావి తరాల కోసం మనం అందరం కలిసి కలిసి పనిచేద్దామని పిలిపించి ఈ రోజు వ్యతిరేక ఓటు చీలనివ్వరని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి జన సైనికులుగా ముందుకు సాగడానికి మీ అందరికీ అవకాశం ఇచ్చిన pawankalyan గారికి వారందరి ఆశ వారందరి ఆశలు నెరవేరాలంటే ఈ రోజు మనం చూడాలి, మనం అందరం కూడా నడుం బిగించాలి. ఈ దుర్మార్గపు ప్రభుత్వం మీద మనం అందరం కూడా ముందుకు కదిలి అందరూ చేతులు వేళ్ళని కలిస్తే బలమవుతాయి కాబట్టి పీడికల్ని బిగించి మనం అందరం కూడా ముందుకు సాగడానికి నరేంద్ర మోదీ గారి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కి రావాలంటే, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటే మనం అందరం కలిసి మన అమూల్యమైన ఓటును ఎంపీగా కమలం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే డబుల్ ఇంజన్.